Laapataa ladies ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ సినిమా పేరు మారుమోగుతుంది. ఎందుకు అంటే ప్రతి ఏడాది ఆస్కార్ అవార్డులకి మన దేశం నుంచి అధికారికంగా ఒక సినిమాని పంపుతుంది ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. ఈసారి ప్రభాస్ పాన్ ఇండియా మూవీ కల్కి two eight nine eight A D, Ranbir Kapoor హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో వచ్చిన యానిమల్ సినిమాల్ని కాదని మరీ లాపతా లేడీస్ని ఎంపిక చేశారు. ఈ సినిమా విశేషాలేంటో తెలుసా? ఆమిర్ ఖాన్ మాజీ భార్య ఈ సినిమా తీశారు. నార్త్ ఇండియాలోని సంస్కృతి సంప్రదాయాలు, వివాహ వ్యవస్థ మీద సున్నితంగా విమర్శ చేస్తూ తీసిన ఈ సినిమానే laapataa ladies. కొత్తగా పెళ్లైన జంటలు ఒక రైలులో వెళ్తుండగా వాళ్ళకి ముఖం కనిపించకుండా ముసుగు వేస్తారు. వాళ్ళందరికీ వస్త్రధారణ ఒకేలాగా ఉంటుంది. గమ్యం చేరేసరికి ఒకరి భార్యకు బదులు మరొకరుంటారు. కట్టుకున్న భార్యలు తప్పిపోతారు. ఇట్లా ఎందుకు జరిగిందనేది సినిమా చూసి తెలుసుకోవాలి. ఆస్కార్ ఎంట్రీ కోసం రేసులో కల్కి two eight nine eight A D, Animal, Hanuman, Mangalavaram సినిమాలు కూడా పోటీ పడ్డాయి. తమిళం నుంచి తంగలాన్, మహారాజా, మలయాళం నుంచి అయితే పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన ఆడు జీవితం వంటివి కూడా ఉన్నాయి. పోటీలో వాటన్నిటినీ దాటుకొని laapataa ladies oscar ఎంట్రీకి ఎంపికైంది.